హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. ఇవాళైతే మీకోసం ఒక మంచి రెసిపీని తీసుకొచ్చిన. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈసారి అయితే నెల్లూరు చేపల పులుసుని ట్రై చేయండి. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. కొద్దిగా వెరైటీగా అలాగే సూపర్ టేస్ట్తో ఉంటుంది. దీంట్లో మామిడికాయ వేసి చేసుకుంటాం, చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ కావాలంటే వీడియోని తప్పకుండా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. Super recipe. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫుల్ వీడియో చూసేయండి. ఈ నెల్లూరు చేపల పులుసు కోసం అయితే ముందుగా ఒక మసాలాను అయితే తయారు చేసుకోవాలి. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ను పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ ధనియాలు, దాంట్లో సగం ఆవాలు, అలాగే సేమ్ క్వాంటిటీలో జీలకర్ర, సేమ్ క్వాంటిటీ మెంతులు వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకొని చల్లార్చుకున్న తర్వాత వీటిని అయితే మిక్సీలో వేయొద్దు. వేటినైనా మనం దంచుకోవడంలో ఉన్న టేస్టే వేరు. ఇట్లా మెత్తగా పౌడర్ లాగా అయితే దంచుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఒక హాఫ్ కేజీ దాకా ఇట్లా చేపల ముక్కల్ని అయితే తీసుకున్నాను. ఇట్లా నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, అలాగే రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటో చిన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, అలాగే మామిడికాయ సగం ముక్కను తీసుకున్నాను. పుల్లగా ఉన్నదైనా పర్లేదు, తీయగా ఉన్నదైనా పర్లేదు, ఏదైనా టేస్టీగానే ఉంటుంది. తర్వాత కొద్దిగానే చింతపండు తీసుకోండి, ఎందుకంటే మామిడికాయ టమాటో వేస్తున్నాం కాబట్టి కొద్దిగా చింతపండు అయితే సరిపోతుంది. దీన్ని ఒక టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని పెట్టుకోండి. ఆ తర్వాత కర్రీ వండడానికైతే స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టుకొని దాంట్లో ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది ఫిష్ కర్రీ కోసం. ఇట్లా ఆయిల్ వేసుకొని దానిలోకి కొద్దిగా ఆవాలు ఆవాలు చిటపటలాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయలను కూడా వేసుకొని మెత్తపడేలాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలను కూడా వేసుకొని టమాటో ముక్కలు మెత్తపడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా టమాటోలు కూడా మెత్తపడిన తర్వాత దీనిలోకి మనమైతే ఇప్పుడు ఒక చిన్న స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకుంటున్నాం. ఈ పసుపు కూడా టొమాటోస్కి మంచిగా పట్టేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి కారం సరిపడంత వేసుకోవాలి, ఎందుకంటే పులుపుని యాడ్ చేసి చేసుకోవాలి కాబట్టి ఒక స్పూన్ కారము, అలాగే ఒక చిన్న స్పూన్ ఉప్పు అయితే వేసుకున్నాను. తర్వాత చెక్ చేసుకొని వేసుకుందాం. ఇట్లా ఉప్పు కారం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి చేప ముక్కలను కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ చేపల ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అట్లా వదిలేయాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నటువంటి చింతపండు నుండి రసం తీసి ఈ చేప ముక్కలలో వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇట్లా పది పదిహేను నిమిషాలు మరిగించుకున్న తర్వాత చేప ముక్కలు అయితే ఎనభై శాతం వరకు ఉడికిపోతాయి. ఇంకో ఐదారు నిమిషాల ముందు స్టవ్ ఆఫ్ చేస్తామనగా మనం మామిడికాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు అయితే తొందరగానే ఉడికిపోతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాల ముందు వేసుకొని, అట్లనే మన స్పెషల్ మసాలా కూడా నెల్లూరు చేపల పులుసు మసాలా వేసుకొని ఇట్లా గరిట పెట్టకుండా ఇట్లా కలుపుకుంటూ మళ్ళా ఒక ఐదారు నిమిషాల పాటు మూత పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడే సాల్ట్ అనేది చెక్ చేసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. ఇట్లా మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాలు మరిగించుకుంటే మన టేస్టీ టేస్టీ చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. దీంట్లో మరి ఎలాంటి కొత్తిమీర కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ దేన్ని యాడ్ చేయరు. ఇంతే సింపుల్ కర్రీ, చాలా చాలా టేస్టీగా ఉంటుంది, డిఫరెంట్ టేస్ట్తో ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ రోజు కంటే నెక్స్ట్ డే తింటే ఈ చేపల పులుసు టేస్ట్ అనేది అమేజింగ్ ఉంటుంది. అలాగే వేడిగా ఉన్నప్పుడు ఒక రకంగా టేస్ట్, అలాగే కూర చల్లారిన తర్వాత మరొక రకంగా, అలాగే తెల్లవారి ఇంకొక రకంగా టేస్ట్ అనేది ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకేంటి, నా కర్రీ కనుక మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల నా వీడియో అనేది ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇట్లనే నా వీడియోస్ని చూస్తూ ఉండండి. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Thank you for watching. Bye bye.